హలో అందరికీ అందరికీ హ్యాపీ సండే. ఈ సండే మీరేం స్పెషల్ చేసుకున్నారు? మా ఇంట్లో నేను ఈరోజు ఫ్రై పీస్ బిర్యానీ చేశాను. బిర్యానీ మాత్రం సూపర్ టేస్ట్ వచ్చింది. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు, చాలా బాగా నచ్చింది వాళ్ళకి. దీని ప్రాసెస్ చూద్దామా? స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా అలాగే బిర్యానీ ఆకు, మిరియాలు కూడా వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ దీంట్లో కొత్తిమీర, పుదీనా ఒక కట్ట మొత్తం వేసేయండి. వేసిన తర్వాత నేను ఇప్పుడే ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్టు. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half table spoon garam masala వేసి ఒక టూ మినిట్స్ ఉంచండి. నెక్స్ట్ దీంట్లో ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా వేసి ఒక్క టూ మినిట్స్ ఉంచండి. తర్వాత మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి ఉప్పు యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి నేను మార్నింగే తెచ్చారని చికెన్ ఒక వన్ అవర్ ఉప్పు నీళ్ళల్లో నానబెట్టిన. మీరు కూడా ఫ్రైకి కానీ పకోడీ కానీ బిర్యానీ కానీ ఎప్పుడైనా ముందుగా తెచ్చుకుంటే ఒక గంట సేపు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి తర్వాత మ్యాగ్నేట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చికెన్ ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి, దాంట్లో నీళ్ళన్నీ వదిలేలాగా ఉడకనిద్దాం. నెక్స్ట్ దీంట్లో నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా. రెండు గ్లాసుల బియ్యంకి నాలుగు గ్లాసుల నీళ్ళు వేస్తున్నా, ఎందుకంటే చికెన్ కూడా ఉడకాలి కాబట్టి. ఇది చూడండి, బాగా ఉడికిపోయింది చికెను. నెక్స్ట్ ఈ చికెన్ని ఇంకో గిన్నెలోకి సపరేట్ చేసుకుందాం. ఈ టైంలో మీరు మళ్ళీ ఒకసారి చూసుకోండి. రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి బియ్యం నీళ్ళేమీ రాకుండా బియ్యం వేసుకోండి. నీళ్ళేమన్నా వస్తే పక్కకి తీసేసి వేసుకోండి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఈ వాటర్ వేడయ్యే వరకు ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మిగతాదంతా లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఉడకనిద్దాం. మధ్యలో వన్ ఒకటి రెండు సార్లు కలుపుకోండి. నెక్స్ట్ ప్రాసెస్, స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ మనం ఉడికించుకున్న చికెను, కారం, ఉప్పు, అలాగే ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఎంత బాగా కలిపితే అంత బాగా పీసెస్ పడుతుంది. చూడండి, ఉప్పు కారం బాగా పట్టాలి ముక్కలకి. ఇప్పుడే బాగా కలిపి మూత పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి కలపండి.
తర్వాత రైస్ కూడా మనకి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాము. నెక్స్ట్ ఇంకో టూ మినిట్స్ మూత పెట్టి ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి దీంట్లో కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఫ్రైలో కానీ పకోడీలో కానీ దేంట్లో అయినా ఫైనల్గా కరివేపాకు యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే అయిపోయింది మన fry piece biryani. Next rice ఎలా వచ్చిందో చూద్దామా. రైస్ చూడండి, వాటర్ కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగా వచ్చింది రైస్ కూడా. మీరు కూడా ఈ ఫ్రై పీస్ బిర్యానీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.